నమస్కారం సార్ నా పేరు విజయలక్ష్మి బాలమల శివార్లో మా ల్యాండ్ రెండు ఎకరాల పదకొండు గుంటలు ఉంది సార్ మేము ఈరోజు విత్తనాలు వేసుకుంటుంది పోయినాం డెబ్బై సంవత్సరాల నుంచి మా మేమే కబ్జాలు ఉన్నాం సార్ నాకు కొంచెం ఆరోగ్యం బాగాలేక మా గారికి ఇచ్చిన మా గారు కౌలు చేస్తుంటే ముప్పిడి సుదాక రావు దొంగపట్టాలు చేయించుకొని మా గారిని బెదిరించి మమ్మల్ని బేరిచ్చింది సార్ నేను చేసుకోను ఇక నువ్వే రావద్దనంటే ఈరోజు తెల్లవారుజామున డాక్టర్ తీసుకుపోయి విత్తనాలు వేస్తున్నాం సార్ వేస్తుంటే అలా ఏంటిదో ఉంది ఆ ఒక సమ్మ మీద ఏమో ఉందని తీసేస్తే ఆడ సీసీ కెమెరా సార్ ఆ సీసీ కెమెరా ఉందని మాకు తెలియనే తెలియదు ఆ సీసీ కెమెరా పలగొట్టిరని మా మీద కేసు పెట్టి ఆ అప్పటికప్పటికి పోలీసు వాళ్ళని తీసుకొచ్చి మమ్మల్ని ఒక అమ్మాయి అని ఆడ మహిళని కూడా చూడకుండా దుర్భాషలాడి మా మీదకి కోరతందుకొచ్చి వచ్చి సార్ అంత ముందు కూడా సిఐ గారికి కంప్లైంట్ ఇచ్చినాం ఆయన ఏది పట్టించుకుంటలేదు ఈ కోర్టు కేసులు అయితున్నాయి ఈ సందర్భంగా భూమి మీదకి పోవద్దని చెప్పి మమ్మల్ని మేము పోనప్పుడు వాళ్ళు కూడా కదా సార్ వాళ్ళు వాళ్ళేం వచ్చి చేసుకొని అక్రమంగా మా మీదనేమో ఇట్లా దౌర్జన్యం చేస్తుర్రు మేము భూమి మీదకి పోతే మేము పోకుంటాం మమ్మల్ని ఇట్లా చేస్తుంది సార్ మాకు ఎట్లయినా న్యాయం చేయాలని కోరుతున్నా సార్ దయచేసి మేము వంద మంది కుటుంబాలు ఉన్నాం మాకు న్యాయం జరగకపోతే మేము పోలీస్ స్టేషన్ కాడ ఏదో ఒకటి చేసుకుంటాం సార్ మేము మేము భరించలేము మా మీద కేసులు పెట్టి మేము కూడా దళితులు సార్ దళిత కుటుంబానికి వచ్చిన వాళ్ళం అని మేము మంత్రి గారి పిఏల వాళ్ళని మమ్మల్ని బేరిస్తుండు అంత ముందేమో పోలీసు అని స్టిక్కర్ వేసుకొని బోడులు బాతి బేరిచ్చిండు ఇప్పుడేమో మంత్రి గారి పిఏ అని ఇప్పుడు బేరిస్తుడు మాకు రక్షణ లేకుండా బేరిస్తుండ్రు మనం భయ భయభ్రాంతులకు గురి చేసి సార్ మేము పొలం మీద పోయేటట్టు లేదు సార్ సీసీ కెమెరాలు పొలం మీద పెడతారా సార్ ఎవరైనా ఇట్లా పెట్టి మమ్మల్ని అన్యాయం చేసి మమ్మల్ని ఇట్లా చేస్తుంది సార్ మాకు తగిన చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాం సార్ నా పేరు అవట నాగయ్య నాది బాలమ్మల గ్రామం నాది కూడా నా భూమి కూడా పక్కన ఎనిమిది ముప్పై ఆరు సర్వే నెంబర్ నా భూమి ఉన్నది నా భూమి పక్కన మా అన్న మా అన్నది ఉంది మా మేనత్తల భూమి ఉంది అవట మంగమ్మ మరి అమ్మ అవట భిక్షం మా బాబాయ్ ఆ భూమి ఉన్నది అది దొంగ పట్టా చేసుకొని దొంగ రిజిస్ట్రేమ్ చేసుకొని ఇప్పుడు దాని మీద మాదే భూమి అని చెప్పి అక్రమానంగా వస్తుంది మేము పోతే మమ్మల్ని ముప్పుడు సుధాకర్ రావు మమ్మల్ని బెదిరిస్తుండ్రుడు నా నేను అది కౌలి చేస్తున్నాను నేను ఆ భూమి ఆ సీసీ కెమెరా పెట్టి ఇటువరకు నన్ను కిడ్నాప్ చేసి నేను వాళ్ళ మీద కిడ్నాప్ కేసు కూడా పెట్టాను అయితే ఒంటరిగా చూసి నన్ను సంపద చూస్తున్నాడు సార్ సంపద చూస్తున్నాడు సార్ ఆ సీసీ కెమెరా ఎప్పుడైతే ఒంటరికి వస్తాడో నా ఎంత పది మంది నాకు దోలుతుడు సార్ ఆ భయభ్రాంతులకు గురై నేను వెళ్ళిపోతున్నాను సార్ అది ఇప్పుడు ఇవాళ అల్ల పెసళ్ళు కందులు నేను చేయలేనమ్మని మా వదిన చెప్తే ఆమె వచ్చి వేసుకుంది సార్ ఆమె వచ్చి వేసుకుంటే వచ్చి వాడు ఎట్టబడి తట్టిన మా వదిన తెచ్చాడు ఆడ మనిషి అనుకుంటా కూడా ఎట్టబడి తెచ్చాడు సార్ ఆయన మంత్రి గారు పిఏ పిఏ దగ్గర మంత్రి గారు పీఏలేం అని చెప్తారు వాళ్ళ కొడుకులు మరి ఆ పీఏలు ఏం చేస్తారో ఎట్లా చేస్తారో మాకు పా పానభయంగానే ఉంది మాకు దయచేసి మంచిగా గట్టి చర్య తీసుకొని వాళ్ళు మా మా మమ్మల్ని కాపాడాల్సింది వాళ్ళని కోరుకుంటున్నారు సార్ దోరకే అది కోర్టు కేసులోనే ఉంది ఆ భూమి అది వాళ్ళు పోవద్దు మేము పోవద్దు అనుకున్నాం మమ్మల్ని ఏమో ఈ పోలీసులు వాళ్ళనేమో పంపించారు అయితే పోయినసారి అదే జరిగిపోయింది ఇప్పుడు వాళ్ళ మేము మా భూమి మాకే మా వాళ్ళు వేసుకో మా వాళ్ళు వేసు వేసుకుంటుంటే మా అనవసరంగా వచ్చి వాడు ఇట్లా ఇది చేస్తుండ్రు మా మీద ఎన్నో కేసులు పెట్టడానికి ఎన్నో భయభ్రాంతలకు గురి చేస్తాడు ఆయన వల్ల మాకు ప్రాణభయం ఉన్నది మేము మందన దాయిచేస్తాం ఆ కలకల కానీ నా భూమి కూడా ఎంతో ఒక్కంత కీర లాంజా కొరక నేను నువ్వు ఇక్కడ కనపడదు తొక్కుతావు తొక్కిస్తాం బండి కింద వేసి తొక్కిస్తామని చెప్పి ఆ భయభ్రాంతలకు గురి చేస్తాడు నాది ఆ పక్కన భూమి ఉన్నది ఇక మా వదిన వాళ్ళు వాళ్ళు ఇక్కడ లేరు వాళ్ళు వేరే దిక్కులో ఉండి నన్ను చేయమంటే నేను ఒక్కనే అయిపోయి నేను నా నాకు ఇబ్బంది జరుగుతుంటే మళ్ళీ మా పోయినామంటే వచ్చింది వచ్చి ఆమె ఆమె వేసుకుంటు ఇలా అట్లా తిట్టాడు అది సార్ మాకైతే న్యాయం జరగాలి జరగాలే న్యాయం జరగకపోతే మేము మందన కోసుకొని చేస్తాం వాళ్ళకందరికి కూడా నేనే అక్కడ దిక్కు అందువల్ల వాళ్ళు నా మీద భారం వేసి వాళ్ళు అక్కడ ఉన్నారు వాళ్ళని ఇబ్బంది పెడుతుడు కేసులు పెట్టి మమ్మల్ని ఇబ్బంది పెడుతుడు దాని మీద గట్టి చర్య తీసుకొని మాకు న్యాయం చేయవలసిందిగా కోరుకుంటున్నాం